శంషాబాద్లో ఉన్న కరాచీ బేకరీ మీద 2 రోజుల క్రితం బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున దాడి చేసి దాన్ని మొత్తం ధ్వంసం చేశారు. కరాచీ బేకరీ బోర్డును ధ్వంసం చేశారు, ఫర్నిచర్ పగలగొట్టారు, లైట్లు పగలగొట్టారు, కరాచీ పేరును తొలగించమని చెప్పి డిమాండ్ చేశారు. 10 రోజుల్లో కాక ఇవన్నీ మారకపోతే మరొకసారి దాడి చేస్తామని బెదిరించి వెళ్ళారు. ఇదే రకమైన సంఘటన అంతకు ముందు వైజాగ్లో ఉన్న కరాచీ బేకరీ మీద కూడా దాడి జరిగిన విషయాలు మనందరికీ తెలుసు, అన్ని పత్రికల్లో వచ్చాయి. ఈ రకంగా పాకిస్తాన్ భారత్ మధ్య జరుగుతున్న ఘర్షణల నేపథ్యంలో పాకిస్తాన్తో యుద్ధ వాతావరణం ఉన్న టైంలో ఇక్కడ కరాచీ అని పేరుంది కాబట్టి ఇది పాకిస్తాన్కి సంబంధించిందని చెప్పి పాకిస్తాన్కి సంబంధించిన ఆ పేరు మీద దాని మీద దాడి చేశారు. వాస్తవంగా కరాచీ బేకరీ దాని చరిత్ర కనీసం తెలియదా? బీజేపీ నాయకులు మాకు దేశభక్తి ఎక్కువ ఉంది, మేము దేశభక్తిని ప్రదర్శించడం కోసం ఈరోజు కరాచీ పేరున్నందు మీద దాని మీద దాడి చేసి పగలగొట్టారు. వాస్తవంగా కరాచీ బేకరీ చరిత్ర ఏంటి? స్వతంత్రం వచ్చిన సమయంలో పాకిస్తాన్ ఇండియా విడిపోతున్న సమయంలో అక్కడ ఉన్నటువంటి సింధీస్ వాళ్ళ కుటుంబాలన్నీ కూడా భారతదేశానికి తరలి వచ్చాయి. అక్కడి నుంచి వచ్చి హైదరాబాద్లో సెటిల్ అయిన కుటుంబాలు ఉన్నాయి. ఈ కరాచీ బేకరీ అనేది మొహింజాహి మార్కెట్లో 1953 నుంచి ఈ కరాచీ బేకరీ కొనసాగుతుంది. ఆ కుటుంబాలు ఇంకా పెరుగుతున్న కొద్దీ, పిల్లలు పెరుగుతున్న కొద్దీ వాళ్ళ బ్రాంచ్లు ఎక్కువైపోయినాయి. అనేక ప్రాంతాల్లో బ్రాంచ్లు ఏర్పాటు చేసుకుని నడుపుకుంటున్నారు. ఆ కుటుంబం ఈరోజు కరాచీ పేరు పెట్టుకు వాళ్ళు వచ్చిన ప్రాంతం పేరు అది, ఆ పేరుగా పాపులర్ అయింది. ఆ రోజు నుంచి ఈరోజు కొనసాగుతుంది. ఈరోజు దేశ విదేశాల్లోంచి ఎవరైనా హైదరాబాద్కి వస్తే ఖచ్చితంగా కరాచీ బేకరీ కూడా వెళ్ళడం, అక్కడున్న బిస్కెట్లు కానీ ఇతరత్ర అనేక ఐటమ్స్ అందులో కొనుక్కుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తాం. అట్లాంటి ఒక రకమైన హిస్టారికల్గా వస్తున్నటువంటి దాన్ని కూడా గమనించకుండా గుడ్డి ద్వేషంతో, గుడ్డి వ్యతిరేకతతోటి ఏమాత్రం ఆలోచించకుండా ఈ రకమైన దాడికి పాల్పడి భయాందోళనకు గురి చేశారు. ఈ రకమైన అటు బీజేపీ కార్యకర్తలు, ఇటు విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు ఎవరికి లేని దేశభక్తి వాళ్ళకి ఉన్నట్టు, పెద్ద పూనకం వచ్చినట్టు, అంత నిజంగా దేశభక్తి అంత పూనకం వస్తే బార్డర్లకు వెళ్ళి పాకిస్తాన్ సైన్యంతో ఘర్షణ పడి ఉంటే బాగుండేది. అంత ధైర్యం ఉంటే ఆ రకంగా అక్కడికి పోయి చేయాలి. ఇక్కడున్న ఇండియన్స్ మీద, ఇండియన్ పౌరుల మీద పేరు కరాచీ పేరు పెట్టుకున్నందుకు ఈ రకమైన దాడి చేస్తారు. ఈ రకంగా పేర్లు అనేక పేర్లు ఉంటాయి, చారిత్రకంగా బోల్డ్ అని పేర్లు వస్తాయి. ప్రపంచంలో ఉన్న అనేక దేశాల పేర్లు ఇక్కడ మనకు కనిపిస్తాయి. కానీ పేర్లు ఉన్నంత మాత్రాన ఏమి తెలియకుండా, ఏమి తెలుసుకోకుండా ఏమైనా కరాచీ బేకరీ వాళ్ళు ఏమైనా ఉగ్రవాదులా, లేకపోతే ఉగ్రవాదాన్ని సపోర్ట్ చేశారా, ఏం చేశారని. వాళ్ళు సింధీ ప్రాంతం నుంచి వచ్చారు, సింధీస్గా వచ్చారు. మరి వీరే కాదు కదా, హైదరాబాద్లో సింధీ కాలనీయే ఉంది సికింద్రాబాద్లో. సింధీ ఆ ప్రాంతంలో అంతా పాకిస్తాన్ నుంచి వచ్చిన కుటుంబాలకు సంబంధించిన సింధీకి సంబంధించిన వాళ్ళ కల్చర్ ఈరోజు కూడా అదే కొనసాగుతుంది. అనేక బిజినెస్లలో ఉన్నారు. ఇంతకు బీజేపీ జాతీయ నేత ఎల్కే అద్వానీ ఎక్కడి వాడు? ఆయన సింధీ కాదా? విడిపోయినప్పుడు పాకిస్తాన్ నుంచి ఇండియాకు వచ్చి సెటిల్ అయిన వాళ్ళు కాదు. వీరంతా ఆ రకం భారతీయ విభజన తర్వాత వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు. ఆ పేరుని, వాళ్ళ సంస్కృతిని, వాళ్ళ ఆ ప్రాంతానికి సంబంధించిన పేరుని కొనసాగించేటువంటి పరిస్థితి ఉంది. దాన్ని కూడా కనీసం తెలుసుకోకుండా, గమనించకుండా ఏదో రకంగా మేము ప్రదర్శించాలి, మేమేదో టెర్రరిజానికి వ్యతిరేకంగా ఉన్నాం, మేమేదో అసలైన దేశభక్తులం, ఇక దీన్ని అడ్డం పెట్టుకొని ఇది చూపించుకోవాలంటే భౌతిక దాడులు చేయడమేనా? దాడులు చేయడమే, ఇంకా వేరే పద్ధతి ఏం లేదు. ఈ రకమైన పద్ధతిలో హైదరాబాద్ సిటీలో చాలా కల్చర్స్ ఉన్నాయి. పెషావర్ హోటల్ అని ఉంది లక్డికాపూల్లో, దాంట్లో అది ఆ పెషావర్ సంబంధించిన టేస్ట్లు అక్కడ ఉంటాయి. సో అనేక ఆఫ్రికన్ కంట్రీస్ సంబంధించిన హోటల్స్ ఉన్నాయి. వాళ్ళ ఆఫ్రికన్ కల్చర్కి సంబంధించిన రకరకాల హోటల్స్ వాళ్ళ టేస్ట్లు ఇక్కడ చూపిస్తుంటారు. ఈ రకమైన ఒక మల్టీ కల్చరల్గా ఉన్న హైదరాబాద్ సిటీలో వాళ్ళ ఆయా దేశాలకు సంబంధించిన కల్చర్స్ ఉంటాయి, వాళ్ళకి సంబంధించిన పేర్లు ఉంటాయి, వాళ్ళు ఇక్కడ ఉంటారు. ఎవరైనా టెర్రరిజానికి సపోర్ట్ చేస్తేనో, టెర్రరిజాన్ని ప్రేరేపిస్తేనో వాళ్ళతో ఘర్షణ పడడం లేదా వాళ్ళని వ్యతిరేకించడం చేయడం వేరు. ఇట్లాంటివి అవన్నీ పక్కన పెట్టి ఈ రకంగా ఎక్కడ కనపడితే అక్కడ బల ప్రదర్శన చేద్దాం, దాడులు చేద్దాం, ఈ రకమైనటువంటి ఒక ద్వేషం, దాడుల కల్చర్, ఈ ఫిజికల్ అటాక్స్ కల్చర్ ఈ రకమైన దేశంలో ఈ కాలంలో చాలా పెద్ద ఎత్తున పెరిగింది. దానికి ఒక దేశభక్తిని అడ్డం పెట్టుకోవడం, లేదంటే ఒక మతం పేరుని అడ్డం పెట్టుకోవడం, ఈ రకమైన దాడులు తెగబడుతున్న పరిస్థితి ఉంది. ఇది దేశంలో ఇప్పుడు పాకిస్తాన్ పేరుతో కొన్ని హోటళ్ళ మీదనే కాదు, ఈరోజు మతం పేరుతో కొంతమంది దాడులు, ప్రతిపక్షాలు ఎవరైనా ప్రభుత్వాన్ని విమర్శిస్తే చాలు, ప్రభుత్వాన్ని సలహా ఇచ్చినా, చిన్న విమర్శ చేసినా, తప్పులు జరిగినాయని చెప్పినా వాళ్ళ మీద దాడులు, వాళ్ళకి దేశద్రోహం అని ముద్రేయడం, ఈ రకమైన కల్చర్ ఎటువైపు తీసుకుపోతుంది దేశాన్ని? ఏ దేశమైనా అక్కడ విమర్శ లేకుండా, అక్కడ క్రిటిసిజం లేకుండా మాట్లాడకుండా ఉంటే, మాట్లాడకపోతే ఆ దేశంలో ఎక్కడ ఆ రకంగా దాంట్లో మార్పులు ఎలా వస్తాయి? కాబట్టి ఈ రకమైన దాడుల కల్చర్ అనే దాన్ని బీజేపీ విశ్వ హిందూ పరిషత్తు లేక ఆ రకంగా ప్రేరేపిస్తుంది. ఇది మంచిది కాదు. కనీసం పరిశీలన చేయకుండా ఈ రకంగా ఈరోజు కరాచీ బేకరీ మీద దాడి చేసి భయాందోళనకు గురి చేస్తే ఎవరు ఇంకా ఇదేదో కరాచీ కనపడగానే ఇదేదో సంస్థ పాకిస్తాన్ సంస్థ అని తిరిగి మరిన్ని ఇబ్బందులు పాలు చేసే అవకాశం ఉంది. అందుకనే ఇట్లాంటి దాడులు పాల్పడే వాళ్ళ విషయాలలో గుడ్డి వ్యతిరేకత, అంధభక్తి, లేదంటే దేశభక్తి ఉందని చూపించుకోవడం కోసం జరుగుతున్నటువంటి చర్యలు, ఇది దేశానికి మంచిది కాదు, సమాజానికి మంచిది కాదు. ఈ రకమైనటువంటి దాడుల సంస్కృతి మంచిది కాదు. నిజంగా ఇది ఉంటే టెర్రరిజానికి వ్యతిరేకంగా ఈరోజు దేశం అంతా ఐక్యంగా నిలబడింది. ఎవరు లేరు, అన్ని మతస్థులు ఒకే మాట మీద నిలబడ్డారు, అన్ని ప్రాంతాలు ఒకటే మాట మీద నిలబడ్డాయి. కాశ్మీర్ ప్రజానీకం ఒకే ముక్త కంఠంతో నిలబడింది.
అయినా గుడ్డి వ్యతిరేకతతోటి ఈవెన్ చనిపోయిన ఒక నేవీ ఆఫీసర్ భార్యని ఆమెను కూడా ఈరోజు ట్రాల్ చేశారు. ఆమె చెప్పింది కాశ్మీరీలను వ్యతిరేకించకండి, కాశ్మీర్ ముస్లింలు మాకు అండగా నిలబడ్డరని చెప్పినందుకు ఆమె మీద ఈ రకంగా దౌర్జన్యానికి పాల్పడ్డారు. ఈవెన్ ఇప్పుడు విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్త్రీ ఈ ప్రకటన ఏదైతే పాకిస్తాన్కు భారతదేశానికి కాల్పుల విరమణ జరగడం మీద ప్రకటన చేసిన మిస్త్రీ మీద ట్రాల్స్ చేస్తున్నారు. మిస్త్రీ కూతురు నెంబర్ సంపాదించి ఆమె మీద ట్రాల్స్ చేస్తున్నారు. ఇంత వ్యతిరేకత, ఇంత ద్వేషం దేనికి? ఏమి గుడ్డి వ్యతిరేకత, గుడ్డి తమకు ఇష్టం లేకపోతే వాళ్ళ మీద దాడులు చేస్తాం, ట్రాల్స్ చేస్తాం, వాళ్ళని వేధిస్తాం. ఈ రకమైన కల్చర్ దేశాన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు నడుతుంది. అందుకే విచక్షణ కోల్పోయి ఈ రకమైన వ్యవహారం అనేది దేశానికి మంచిది కాదు. ఇట్లాంటి శక్తులు, ఇట్లాంటి వ్యక్తులు ఈ రకమైన గుడ్డి ద్వేషాన్ని, గుడ్డి వ్యతిరేకతను చేసే వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది.